చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశాన్ని ఎంపీపీ అధ్యక్షతన ఎంపీడీఓ శశిరేఖ ఆధ్వర్యంలో జడ్పీటీసీ నంగా పద్మజ బాబురెడ్డి సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ తహసీల్దార్ కళ్యాణ్ పాల్గొని మాట్లాడారు. పాకాల మండలంలోని సమస్యలను పాకాల జడ్పీటీసీ నంగా పద్మజ బాబురెడ్డి అధికారులకు, పంచాయతీ సెక్రటరీలను అడిగి తెలుసుకున్నారు. గ్రామాలలో త్రాగునీటి సమస్య రాకుండా చూడాలన్నారు. వ్యవసాయానికి విద్యుత్ సమస్యలు తలెత్తకుండా చూడాలని అధికారులకు ఆదేశించారు. వెటర్నరీ అధికారులు మండలంలోని రైతులను గుర్తించి వారికి గోకులాలు మంజూరు చేసి షెడ్ ఏర్పాటు చేయాలన్నారు.
పద్మజారెడ్డి గారికి, అదేవిధంగా పాకాల ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీటీ సభ్యులకి, సర్పంచులకి, అదేవిధంగా అధికారులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున.
సో అధ్యక్షుల వారి అనుమతితో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. ముందుగా అధ్యక్షుల వారిని మాట్లాడవలసింది కోరుకుంటున్నాను.
ఒక్క గ్రామం నుంచి ప్రతి ఒక్క సెక్రటరీ నుంచి ఎమ్మెల్యే గారు గ్యాదర్ చేయడం జరిగింది రివ్యూ ద్వారా. మరి అవి ఇప్పుడు ఎంతవరకు రెక్టిఫై అయ్యే, సార్ట్అవుట్ అయ్యేది అనేది నెక్స్ట్ మన ఎంపీడీఓ గారు మీకు వివరిస్తారు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజా సంక్షేమమే లక్ష్యంగా, రాష్ట్ర అభి రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా అభివృద్ధి వైపు కూటమి ప్రభుత్వం పరుగు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కోఆపరేట్ చేసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పరుగులు తీస్తున్నారు. అలాగే సూపర్ సిక్స్ పథకాలు అమలుతో పాటు ఏవైతే హామీలు ఇచ్చారో చేసుకుంటూ పోవడం జరిగింది, జరుగుతుంది కూడా. మరి కొత్తగా వచ్చారు, వేరే మండలాల నుండి వచ్చారు, అక్కడ ఆల్రెడీ మీరు పనిచేస్తున్నారు, మీకు సర్వీస్ ఉంది కాబట్టి ఎవరితో ఏ విధంగా పోవాలి, ఎవరు చేసుకొని పోతారో డెవలప్మెంట్ ఆటోమేటిక్గా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మండలాన్ని అభివృద్ధి దిశగా పరుగులు పెట్టిస్తారని ఆశిస్తున్నాను.
మనం రమణయ్య గారిపల్లిలో అక్కడ కూడా ఏంటంటే ట్రాన్స్ఫార్మరు ప్లస్ ఆర్పికేషన్ ఆల్రెడీ ఒక అతను షాక్ కొట్టి పడిపోయాడంట.
పంచాయతీలో జయదేవపురం సార్, ఆర్డబ్ల్యూఎస్ సర్వీస్కి ఇబ్బంది పడుతూ ఉంటే డిటిఆర్స్ పెట్టి వాళ్ళకి సప్లై ఇవ్వడం జరిగింది సార్. ఆదినపల్లిలో లో వోల్టేజ్ లైన్ క్లియరెన్స్ లేదని చెప్పి ఒక కంప్లైంట్ అందింది సార్. దానికి ఒక పదహైదు పోల్లు ఎయిట్ మీటర్ పోల్స్ లైన్ లాగడం జరిగింది సార్. ఇవి లాస్ట్ మన సర్వసభ సమావేశంలో ఇవన్నీ చేసిన రెక్టిఫికేషన్ సార్. ఏమైనా ఉంటే ఇక మనం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.